ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ షాహి పనీర్ అండి. దీనికి ముందుగా రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని కట్ చేసిన పదార్థాలన్నీ వేసుకొని ఒక నాలుగైదు జీడిపప్పులు కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. తర్వాత ఒక కప్లో ఒక రెండు స్పూన్లు పెరుగు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక కాస్త పసుపు, ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలిపేసి ఆ పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేసేసి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకొని దించి చల్లార్చుకోవాలండి.
చికెన్ ఉంటుంది.
చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకోండి. తర్వాత బాండ్లీ పెట్టుకొని స్టవ్ పైన అందులో బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసేసుకొని, బటర్ వేస్తే టేస్ట్ ఉంటుంది. తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, కాస్త మిరియాలు, జీరా ఒక స్పూన్ వేసేసి బిర్యానీ ఆకు కూడా వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసేసాక ఈ మసాలా వేసేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసుకొని కాస్త వాటర్ వేసి బాగా బటర్ పైకి తేలాక ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసి మనం పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని కస్తూరి మేతి కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసేసి కలిపి దించుకోవడమే.